రాజు బ్లింకిట్‌లో ఎగ్స్ కావాలని చెప్పేసి ఆర్డర్ పెట్టాడనమాట. ఏదైనా ఒక్కటే పెడుతుంటే మాకు డెలివరీ అనేది ఫ్రీ ఇవ్వట్లేదు. సో, జీరా కూడా కావాలి అని చెప్పేసి జీరా కూడా ఆర్డర్ పెట్టేశాడు. మనకి బ్లింకిట్ అయితే చాలా తక్కువ టైంలో వచ్చేస్తుంది. మంచిగా అనిపించింది సర్వీస్ అయితే. అండ్ మా అక్క అయితే నాకు కిచెన్‌లో వంట చేసి పెడుతుంది. వచ్చిందనమాట మా ఇంటికి నాకు కుక్ చేసి పెట్టడానికి. నా హెల్త్ అయితే అసలు బాగోట్లేదు. ఇంకా డాక్టర్ కూడా ఫుల్ రెస్ట్ ఇచ్చేసారు కదా! ఇంకా నేనైతే ఫుల్ రెస్ట్ మోడ్‌లోనే ఉంటున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే మేము కర్టెన్స్ చూస్తున్నాం అనమాట. ఇక్కడ బాల్కనీకి గ్లాస్ డోర్స్ ఉన్నాయి కదా! అక్కడ కర్టెన్ వేద్దామని. ఎందుకంటే వింటర్ సీజన్ కదా, చాలా చల్లగా ఉంటుంది ఈవినింగ్ అయ్యేసరికి. సో, కర్టెన్స్ చూద్దామని చెప్పేసి కాల్ చేస్తే మాకు అంతకుముందు బ్లైండ్స్ వేసారనమాట ఈయన. చాలా బాగున్నాయి, క్వాలిటీ మంచిగా వేసాడని చెప్పేసి ఇంక ఈయనకే కాల్ చేసాము. సో, క్యాటలాగ్స్ అన్నీ తీసుకొని వచ్చేసారు ఆయన అయితే. ఇంకా మేమైతే సెలెక్ట్ చేసుకుంటున్నాం అనమాట, ఏది తీసుకుంటే బాగుంటుంది. అండ్ పైన కూడా ఏసీ యూనిట్ ఉంది. సో, ఇక్కడ అనమాట కావాల్సింది. ఏసీ యూనిట్కి కూడా కొంచెం కాంట్రాస్ట్ లేకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి చూస్తున్నాం అనమాట. సో, సెలెక్ట్ చేసినవి అన్నీ వన్ బై వన్ ఆయన అయితే పెట్టి చూపిస్తున్నారు. అంటే ఈక్వల్గా కలర్ ఉంటే, సేమ్ కలర్ ఉంటే బాగుంటుంది కదా అని అనుకున్నాము. ఎందుకంటే నాకు క్రాకరీ కూడా సేమ్ కలరే ఉంటుంది. సో, మళ్ళీ కాంట్రాస్ట్ కర్టెన్ వస్తే అంత అన్ఈవెన్గా అనిపించింది అని చెప్పేసి ఇంకా సేమ్ కలర్ కావాలని సెలెక్ట్ చేసుకుంటున్నాము. ఫైనల్గా ఒక కలర్ అయితే సెట్ అయిందనమాట, నచ్చింది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది అనిపించింది అది. కాకపోతే కాస్ట్ అయితే చాలా ఎక్కువ చేశారనమాట, కోట్ చేశారు. మొత్తం కలిపి 18,000 చెప్పారనమాట అక్కడ కర్టెన్ ఒకటి రావటం కోసం. అండ్ ట్రాక్ పెట్టి కర్టెన్ వేయటానికి నాకు అంత బడ్జెటా అనిపించింది. సో, ఐకియాలో తీసుకొని ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాము. ఇంకా మా అక్క చేసిన కర్రీస్ అనమాట. బెండకాయ ఆకుకూర చేసింది, చుక్కకూర అండ్ రసం పెట్టింది. సో, ఎగ్ కూడా కారం చల్లిందనమాట. ఇంకా నాకైతే పెట్టుకొచ్చేసింది. ఇంకా నాకైతే ఇక ఇలా వండి పెడితే ఇంకెంతకంటే ఏం కావాలని అనిపించింది అనమాట. పూటకి ఇంక ఇలా వండి పెడితే ఇంకేం కావాలి అని. నాకు చుక్కకూర వండుకోవటం రాదు. నేను ఎప్పుడు కూడా ఆకుకూరలు తీసుకొచ్చినా ఏదన్నా పప్పులో వేయటం ఇలానే చేస్తా, ఇంకా ఏ ఆకుకూర అయినా. ఇంకా సో తను చుక్కకూర చక్కగా కర్రీ చేసిస్తే సూపర్గా తిన్నాను అనమాట, కమ్మగా అనిపించింది. ఈవినింగ్ అయ్యేసరికి మా బావగారు వచ్చేటప్పుడు నాకు ఈ స్నాక్స్ అన్నీ కాల్ చేసి ఇది తెస్తా ఇది తెస్తా అన్నారు. ఇంకా మా అక్క తీసుకురా వేడివేడిగా ఉన్నాయి అన్నీ కొన్ని కొన్ని తీసుకొచ్చేసాయి అంది. ఇంకా మా బావ అయితే ఎన్ని తీసుకొచ్చాడు. ఇంకా నలుగురు తలకాసింది తినేసాము. ఇంకా నైట్కి కూడా అన్నం ఇదేనేమో అన్నట్టు అనిపించింది, హెవీ అయిపోయినాయి అనమాట. ఈ మినీ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. స్టే ట్యూన్డ్.